క్రూరాత్ముడజామీళుడు నారాయణయనుచునాత్మనందను బిలువన్ ఏ రీతి నేలుకొంటివి ఏరీ నీ సాటి వేల్పులెందును కృష్ణ. క్రూరాత్ముడజామీళుడు నారాయణయనుచునాత్మనందను బిలువన్ ఏ రీతి నేలుకొంటివి ఏరీ నీ సాటి వేల్పులెందును కృష్ణ. ఓ కృష్ణ, అజామీలుడు అను బ్రాహ్మణుడు పాపాత్ముడు అయినను నిన్ను ఉద్దేశించక తన కొడుకును నారాయణ అని మృత్యుకాలమున పిలిచిన మాత్రమున అతనికి మోక్షమిచ్చితివే, ఆ విధంగా నీ సాటి దేవతలు ఇంకెవరూ ఎక్కడనూ లేరు అని భావం. చిలుకనొక రమణి ముద్దులు చిలుకను శ్రీరామయనుచు శ్రీపతి పేరుం బిలిచిన మోక్షమునిచ్చితి వలరగమిము దలచు జనుల కరుదా కృష్ణ. చిలుకనొక రమణి ముద్దులు చిలుకను శ్రీరామయనుచు శ్రీపతి పేరుం బిలిచిన మోక్షమునిచ్చితి వలరగమిము దలచు జనుల కరుదా కృష్ణ. ఓ కృష్ణ, ఒక స్త్రీ విష్ణుమూర్తి పేరున తన పెంపుడు చిలుకను ముద్దులొలుకున్నట్లుగా శ్రీరామ అని పిలిచిన మాత్రమున ఆమెకు మోక్షం ఇచ్చితివి. కనుక నిన్ను తలచు వారికి మోక్షము లభించుట అరుదు కాదు, చాలా తేలికైన విషయమే అని భావం.